అందరికీ నమస్కారం మిత్రులారా. AP DSC provisional list ఎప్పుడు వస్తుంది లేదా సెలక్షన్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది, సెలక్షన్ లిస్ట్లో మన పేరు ఉంటుందా లేదా, సో ఇన్ని సందేహాలు, అనుమానాలు, ట్విస్టులు, హై డ్రామా, సో నరాలు తెగే ఉత్కంఠ నడుమ ఇప్పటి వరకు సెలక్షన్ లిస్ట్ లేదు, మెరిట్ లిస్టు లేదు. సో మనము చాలామంది నిన్న స్క్రోలింగ్ మీద బిగ్ బ్రేకింగ్ న్యూస్లు వేశారు, ఇష్టానుసారంగా వాళ్ళ ఇష్టం వచ్చింది చెప్పారు. ఇదిగో పులి అంటే అదిగో పులి, అదిగో తోక అన్నట్టుగా ఏదో సామి అట్లా. సో మనం నిజం అన్నది నిదానంగా తెలుస్తుంది మిత్రులారా. కావాలంటే మీరు గమనించండి, ఎప్పుడు కూడా మన యొక్క చరిత్ర క్రమంలో నిజం అన్నది నిదానంగా తెలుస్తుంది. నిజం ఎప్పుడు కూడా ఏదో మీకు ఆ సామెత ఒకటి ఉంది, తొందరపాటు అన్నది పనికిరాదని చెప్పి. ఆ విధంగా బిగ్ బ్రేకింగ్ న్యూస్ చేస్తారు, అది నిజమా అబద్ధమా తర్వాత సంగతి. వాళ్ళకి టీఆర్పీ రేటింగ్లు కావాలి, వ్యూస్ కావాలి. సో ఈ కోణంలో ఏంటంటే బిగ్ బ్రేకింగ్ న్యూస్లో వేసేస్తారు, అది నిజమా అబద్ధం తెలియదు. సో ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఫేక్ వార్త విపరీతంగా వెళ్తుంది. ఒక సామెత చెప్తా చూడండి మీకు, నిజం చెప్పులు దొడుక్కునే లోపు అబద్ధం ప్రపంచం చుట్టేస్తుందంట. అంటే నిజం చెప్పులు దొడుక్కోలే ఇంకా, కానీ అబద్ధం ప్రపంచాన్ని చుట్టేస్తుంది. అలా సమాజం తయారైంది. కాబట్టి మిత్రులారా, మనకి ఇప్పుడు క్లారిటీగా మనకు ఒక విషయం తెలియజేసింది, మెరిట్ లిస్టే ఇవ్వబోతున్నారు మిత్రులారా. సో కాబట్టి తర్వాత సెలక్షన్ లిస్ట్ వస్తుంది 100%. సో ఇంకొకటి ఏంటంటే సెలక్షన్ లిస్ట్లో మా పేరు ఉంటుందా లేదా అనేది పెద్ద మిలియన్ డాలర్ల ప్రశ్న ఉంది కదా. సో ఖచ్చితంగా మీ పేరు ఉంటుంది. ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ పేరు ఉంటుందంటే నేను చెప్తాను చూడండి. మీరు కానీ 65-70 మధ్యలో ఉంటే ఖచ్చితంగా మీ పేరు ఉంటుంది. ఇంకొకటి 60 నుంచి 65 మధ్యలో లేదా 55 నుంచి 65 మధ్యలో కానీ ఉంటే అది కొంతవరకు ప్రశ్న మార్కు. చాలామంది 70 మార్కులు వచ్చిన వాళ్ళు హ్యాపీగా జాబ్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే 70 మార్కులు వచ్చిన పైన వచ్చిన వాళ్ళు చాలామంది 70 తక్కువ వచ్చిన వాళ్ళకి పోస్ట్ రాదంటున్నారు. రిజర్వేషన్లు ఎందుకు ఇచ్చారండి? సో బడుగు బలహీన వర్గాల్లో చదువుకొని వెనుకబాటుతనం ఉంటుంది. సో ఉద్యోగాలు ఉపాధుల్లో వెనుకబడిపోయారు. సో వాళ్ళకి ప్రత్యేక రిజర్వేషన్లు కావాలని చెప్పి బీసీలకి రిజర్వేషన్లు ఇచ్చారు, ఎస్సీలకి రిజర్వేషన్లు ఇచ్చారు, ఎస్టీలకి రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అగ్రకుల పేదల్లో కూడా చాలామంది వెనుకబడి ఉన్నారు. సో చాలామంది ఉద్యోగాలకు ఉపాధికి దూరంగా ఉన్నారని చెప్పి ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో వాళ్ళకి కూడా 10% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. రిజర్వేషన్ అంటే అర్థమే అది. సో కాబట్టి తక్కువ మార్కులు వచ్చినా పోస్ట్ ఇవ్వాలనే ఉద్దేశంలో రిజర్వేషన్లు ఇచ్చారు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఉద్యోగం వస్తుందని మనం బల్ల గుద్దినట్టు మన ఛానల్లో చెప్తున్నాము. ప్రతి ఖచ్చితంగా వస్తుంది. మీరు ఎవరు కూడా అధైర్యపడకండి. టెన్షన్ పడి ఇంకా గందరగోళంగా ఉంటున్నారు చాలామంది, నరాలు తెగే ఉత్కంఠ, వాళ్ళకి టెన్షన్గా ఉంటుంది, మాకు వస్తుందా రాదని చెప్పి బార్డర్లో ఉంటున్నారు. 60 మార్కులు 65 మార్కులు ఉన్న వాళ్ళకి కూడా బార్డర్లో ఉన్న వాళ్ళకి టెన్షన్ ఖచ్చితంగా వస్తుంది మిత్రులారా. 70 దాటిన వాళ్ళు ధైర్యంగా ఉండండి, అది ఏ డిస్టిక్ అయినా కానీలే. సో 65 60 మధ్యలో ఉండే వాళ్ళు కూడా ఖచ్చితంగా మీకు రిజర్వేషన్ ఉంటే మీకు పోస్ట్ వస్తుంది. ఎవరు కూడా అధైర్యపడకండి. ఖచ్చితంగా మనకి పక్కా సమాచారం ఉంది, పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది. మనం చాలా ఆధారాలు చెప్పి మనం వేసిన లెక్కల ప్రకారం ఖచ్చితంగా మీకు పోస్ట్ వచ్చే అవకాశం ఉంది మిత్రులారా. సో ఇంకా ఇకపోతే మిత్రులారా, చాలా విషయాల్లో కూడా మనకి సైంటిస్టులు కూడా లెక్కలు కడతారు, ప్రిడిక్షన్స్ ఇస్తారు. సో మ్యాక్సిమం 90%, 99% వాళ్ళ ప్రిడిక్షన్స్ అన్నీ కరెక్ట్ అవుతాయి. సో మనం కూడా ఏంటంటే కొన్ని లెక్కలు కట్టి ప్రిడిక్షన్ చేస్తున్నాను. నేను కూడా ఊరికేదో హైపోథెటికల్గా నేను ఇవ్వట్లే. సో లెక్కలు కట్టాము, ఖచ్చితంగా ఆ లెక్కల ప్రకారం ఖచ్చితంగా వాటికి కొంత 99% నిజమయ్యే ఛాన్స్ ఉంది అది మిత్రులారా. సో అంతేగాని ఇప్పుడు ఇంకోటి చూడండి, 1,00,000 మంది అన్ని యూట్యూబ్ ఛానల్లో 1,00,000 మంది దాకా మెసేజ్ చేస్తారు. అంటే కష్టపడి చదివిన వాళ్ళు మాత్రమే మెసేజ్ చేస్తారు, మిగతా వాళ్ళు ఎవరు కూడా మెసేజ్ పెట్టరు. 3,37,000 మందిలో 1,00,000 మంది ఖచ్చితంగా కష్టపడి చదివింది అంటే పోస్ట్ వచ్చేదానికని. అందులో మహా గట్టిగా ప్రిపేర్ అయిన వాళ్ళు ఒక 30,000 మంది ఉంటారు. ఈ 30,000 మంది అంటే 16,437 పోస్టుల్లో 30,000 అంటే 1:1 పోటీ. అంటే ఒకరికి వచ్చిందనుకోండి, ఒకరికి పోస్ట్ ఒకరికి వస్తుంది, ఒకరికి పోతుంది అంతే. అంటే మ్యాక్సిమం ఇప్పుడు 60 మార్కులు ఉన్న ఇద్దరు వ్యక్తుల్లో ఒకరికి వస్తుంది, 60 మార్కులు ఉంటే ఒక కేటగిరీలో బీసీఏలోనో, బీసీబీలోనో, బీసీసీలోనో, బీసీడీలోనో, బీసీఈలోనో, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలోనో, ఎస్సీలోనో, ఎస్టీలోనో ఒకరికి వస్తుంది, ఒకరికి పోతుంది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే ఖచ్చితంగా మీకు అవకాశం ఉంటుందయ్యా, ధైర్యంగా ఉండని చెప్తున్నాము. అంతేగాని కాంపిటీషన్ పెద్దగా లేదు మిత్రులారా, మీరు దయచేసి ఇది అర్థం చేసుకోవాలి. నేను మరి మన ఛానల్లో పదే పదే మనం చెప్తున్నాము కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఉండండి. మెరిట్ లిస్ట్లో కాదు, సెలక్షన్ లిస్ట్లో మీ పేరు ఉంటుంది, అది నేను హామీ ఇస్తున్నా. ధైర్యంగా ఉన్నాను. ఎందుకంటే ఈ మనం వెంపర్లాడుతున్నాం కదా, ఇతుకుబాటుతున్నాం కదా, మనకు వస్తుందో లేదని చెప్పి 65 పైన ఉన్న మార్కులు కూడా వస్తుందో లేదని ఖచ్చితంగా వస్తుంది. 65 పైన ఉంటే, రిజర్వేషన్ ఉంటే, సో మీకు మీ జిల్లాలో పోస్టుల సంఖ్య ఉంటే. కాబట్టి ధైర్యంగా ఉండండి మిత్రులారా, ఎవరు కూడా అధైర్యపడద్దు మిత్రులారా. ఇంకోటి ఏంటంటే మన ఛానల్లో పదే పదే మనం చెప్తూనే ఉన్నాము కాబట్టి మీరు ఎవరు కూడా మన ఛానల్ ముందు ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. మనం ఇంకోటి ఏంటంటే నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఒకవేళ ఎవరైనా డిఎస్సి రాక, ఒకవేళ ఇంకా నేను ఏదైనా పై ఫర్దర్ స్టడీస్కి ప్రిపేర్ అవ్వాలి, లేదా ఫర్దర్గా నేను ఏదైనా పై జాబ్లు ప్రిపేర్ అవ్వాలంటే, ఎవరైనా ఐఏఎస్లు ఐపీఎస్లు కావాలంటే, ఒకవేళ ప్రిపేర్ కావాలంటే నేను మంచి గైడెన్స్ ఇచ్చి వాళ్ళకి ఒక గైడ్గా నేను వాళ్ళకి తయారు చేయడం జరుగుతుంది మిత్రులారా. ఎవరైనా ఉంటే నా పర్సనల్ నెంబర్ మీకు ఎలాగో ఉంది కాబట్టి మనకి కాంటాక్ట్ అవ్వండి వాట్సాప్లో. సార్ నేను ఇంకా గ్రూప్ 1 కానీ ఐఏఎస్ కానీ సివిల్స్ కానీ ప్రిపేర్ అవ్వాలి అంటే నేను ఖచ్చితంగా వాళ్ళకి హెల్ప్ చేస్తాను మిత్రులారా, గైడెన్స్ ఇస్తాను. కాబట్టి ఎవరైనా ఆ విధంగా ఎవరైనా ఉంటే మాత్రం నాకు మెసేజ్ చేయండి. సో నేను అనుకుంటున్నాను ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఒక 100 మందిని తీసుకొని సో వాళ్ళని ప్రిపేర్ చేసి ఐఏఎస్లు ఐపీఎస్లుగా చూడాలన్నది నా యొక్క ధ్యేయం మిత్రులారా. కాబట్టి సో మనకు ఎలాగో అవకాశం లేదు. సో విషయం తెలిసింది, ఐఏఎస్ ఐపీఎస్ కావడం పెద్ద విషయం కాదు, చాలా సింపుల్, చాలా చాలా సింపుల్. నన్ను అడిగితే కొంచెం నాలెడ్జ్ ఉండి అనాలిటికల్ మెంటాలిటీ ఉంటే సో ఈజీగా మనం క్రాక్ చేయొచ్చు ఐఏఎస్ ఐపీఎస్లు కూడా. అదేం పెద్ద అందలం కాదు మిత్రులారా, ఏదో రాకెట్ సైన్స్ ఏం కూడా కాదు. కాబట్టి మిత్రులారా, ఎవరు కూడా ధైర్యంగా ఉండండి. మీరు ఖచ్చితంగా డిఎస్సి మీకు వస్తుంది. రాని పక్షంలో ఎవరైనా ఉంటే అధైర్యపడొద్దు, టెన్షన్ పడొద్దు. మీకు ఎప్పుడైనా అచీవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా ఇది కాకుండా ఇంకా బెటర్ అయిన ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మిత్రులారా, దయచేసి మీరు కూడా మనకి ఏదైనా ఉంటే నా నెంబర్కి వాట్సాప్ నెంబర్ ఉంది కాబట్టి, సో పర్సనల్ నెంబర్ కూడా చాలా మందికి ఇచ్చాము. మీరు ఎవరైనా నాతో కాంటాక్ట్ అవ్వండి. మిమ్మల్ని ధైర్యంగా మీరు మంచి విజయం వైపు ప్రయాణించే బాధ్యతగా నేను తీసుకొని మీకు అండగా ఉంటానని చెప్పి మిత్రులారా తెలియజేస్తున్నాను. Thank you very much మిత్రులారా, ధన్యవాదాలు.